బయట క్లైమేట్ చల్లగా వర్షం పడుతున్నప్పుడు ఇంట్లో వేడి వేడిగా పకోడీ వేసుకొని తింటే మంచి చాయ్ కాంబినేషన్తో భలే టేస్టీగా ఉంటుంది కదా. ఆయిల్ ఎక్కువ పీల్చకుండా క్రిస్పీగా వితిన్ 5 మినిట్స్లో పకోడీ చేసేసుకోవచ్చు. హలో అండి, నమస్తే, welcome back to Shahid wonders. మరి లేట్ చేయకుండా వేడివేడిగా క్రిస్పీ పకోడీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. 4 మీడియం సైజ్ ఉల్లిపాయలను ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. పకోడీకి ఎప్పుడైనా సరే ఆనియన్స్ అనేవి ఇలా పొడవుగా కట్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు ఒకదానికొకటి అతుక్కోకుండా విడివిడిగా అవ్వడానికి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చేత్తో బాగా నలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా కారం, 1 కప్పు దాకా శనగపిండి, హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకోవడం వల్ల పకోడీ అనేది క్రిస్పీగా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర బియ్యం పిండి లేకపోతే కార్న్ఫ్లోర్ అయినా సరే వేసుకోవచ్చు. ఇవన్నీ కూడాను ఉల్లిపాయలకు బాగా పట్టేలాగా ఒకసారి చేత్తో కలిపేసుకోండి. కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ మొత్తం కూడా వేసేయొద్దండి. పిండి కలుపుకుంటూ మధ్య మధ్యలో కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. పకోడీకి పిండి మనకు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా అయితేనే ఆయిల్ ఎక్కువ పీల్చకుండా పకోడీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కలుపుకున్న ఈ పిండిని వెంటనే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ మోడరేట్గా హీట్ అయిన తర్వాత పకోడీ వేసేసుకోవాలి. పకోడీ వేసుకునేటప్పుడు పిండి మొత్తం కూడా ఒకే చోట ముద్దలాగా వేసుకోకుండా ఇలా బంచెస్ బంచెస్ లాగా వేసేసుకోవాలి. అప్పుడే మనకు పకోడీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవైపు వేగిపోయాక మరొక వైపు తిప్పుకొని కొద్దిగా హై ఫ్లేమ్ మీదే పకోడీ ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఆయిల్ ఎక్కువ పీల్చకుండా క్రిస్పీ క్రిస్పీగా, ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ లేకుండా మన ఇంట్లో ఉండే వాటితోనే ఈవినింగ్ టైం ఇలా సింపుల్గా స్నాక్స్ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఈవినింగ్ టైం టీ కాంబినేషన్తో పకోడీ కానీ సమోసా కానీ తినడం ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో హోమ్ మేడ్ రెసిపీస్ కోసం మన Shahid wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.